విధ్వంస బాటలోనే తమ అధినేత చూపిన విధ్వంస బాటలోనే ఆ పార్టీ నాయకులు నడుస్తూ వచ్చారు. రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేయం, ఇతరులైనా నైనా చేస్తే ఊరుకోం అంటూ ప్రతిపక్ష పార్టీల నేతలను బెదిరించి ఎక్కడెక్కడ వారిపై దౌర్జన్యాలకు దిగారు. పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన ఆర్థిక సంఘం నిధులు మళ్లించి గ్రామీణాభివృద్ధికి జగన్ ప్రభుత్వం ద్రోహం చేసింది. అసలు వీళ్ళ ఏడుపు లేకపోతే వీళ్ళ బాధో ఏంటంటే ఆ ప్రజావేదిక దగ్గర నుంచి స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఆ ప్రజావేదిక అనేటువంటిది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. నేను వాళ్ళ ఒక విషయం మనం ప్రజలు చాలామంది మనకు అప్పుడప్పుడు అంటుంటారు, అంటే పేదవాడు కనుక ఏదన్నా ఎక్కడన్నా ఇల్లు కట్టుకుంటే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చే ప్రభుత్వాలు వాళ్ళ తీసేసి ఆ ఇంటిని పడగొట్టేటువంటి ప్రభుత్వాలు పెద్దవాళ్ళకి ఎందుకు చేయవు అనేటువంటిది చాలాసార్లు మనకు వచ్చేటువంటి క్వశ్చన్లు. దానిలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లో కూర్చున్నారు. మనందరికీ తెలుసు ఆ కరకట్ట ఇల్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. దానికి ముందర ఇదే మన దేవినేని ఉమా గారే దానికి నోటీసులు కూడా పంపించి ఆ కన్స్ట్రక్షన్ ఎప్పుడైనా మేము ఆ ఇక్కడ ఇళ్ళని అవన్నీ కూడా కరకట్ట దగ్గర ఉన్నటువంటి పడగొడతాము అని చెప్పని కూడా చెప్పారు.